కారణ పడివి లోపల ఏనాడు తల్లి పిల్ల రాక్షసి పుట్టినాడు వారి యమగొండ రాక్షసులు పుట్టినాడు.
అవు
యమగొండ రాక్షసులు పుట్టినాడు. యమగొండ రాక్షసులు కొడుతుంటే
కులవా
యమగొండ రాక్షసులు కొడుతుంటే వారి యమగొండ రాక్షసులు కొడుతుంటే యావకి ఎంత రక్తం పుడుతుంటే ఎట్లా 60 గంటల రాక్షసులు పుడుతున్నాయి. మళ్ళీ కనుక 60 గంటల రాక్షసులు పుట్టినప్పుడు అలా నాడు లోకాల శంకరుడు ఉరకలేక ఈ తామ్రం బండాన్ని వెళ్ళి ఇక్కడ బండారు వాటి దారి మీద కొట్టినప్పుడు ఈ దాపురం బండాన్ని పుట్టింది.
అవు
బండ వచ్చాడు మరి బండాన్ని పుట్టినప్పుడు బండ మీదకి ఎక్కి పిడికలు బండారు వాటి దాని మీద కొట్టినప్పుడు మళ్ళీ కనుక ఏంటి మళ్ళీ ఇక్కడ జల వీర భద్రుడు పుట్టిండు. జల వీర భద్రుడు అంటే మీరే దేవుడు పుట్టిండు. మళ్ళీ పిడికలు బండారు పట్టి మళ్ళీ బండ మీద కొట్టినప్పుడు పట్టేడు వాయిదాలు పట్టుకొని బలగిరి మల్లయ్య పుట్టిండు. ఏనాడు బలగిరి దొమయ్య పుట్టిండు. పుట్టినాడు మల్లయ్య ములక దగ్గర పట్టాడు వాయిదాలు పట్టుకొని మల్లయ్య పుట్టిండు. పుట్టినాక పిడికలు బండారు పట్టి దాని మీద కొట్టినప్పుడు తల్లి పిల్ల రాక్షసి ఏమైనా పుట్టినప్పుడు వారి ఏమన్నా రాక్షసులు పుట్టినప్పుడు మాది ఎట్లా అంటే మల్లయ్య దేవుడు ఎట్లా సులం చెట్ల సురికత్తి బాణం పట్టుకొని మల్లయ్య దేవుడు చెప్పుకుంటూ పోతుంటే వీరే దేవుడు ఎనుకత్తుంటే మల్లయ్య దేవుడు ఎనుకత్తుంటే వీరే దేవుడు పట్టేది వాయిదాలు పట్టి వచ్చిన రాక్షసులు వచ్చినట్టు ఆలయపోయారు కాడ ఉండి రాక్షసుల వతం చేసి వతం చేసినప్పుడు మళ్ళీ ఎక్కడ అందరినీ వతం చేసి నట్లాంటి అంటే కాళికాదేవి తయారు చేసి కాళికాదేవి తయారు చేసినప్పుడు దాన్ని నాలుక తీసింది.
ఏమైనా మీ గొల్లలు బాగా పెడుతున్నారు, మీరు ఏంది కదా?
నాలుక పట్టినప్పుడు మరి ఇంటి రాక్షసుల వతం చెప్తుంటే ఆ రాక్షసుల వతం భూమి మీద పడకుండా ఈ ఏంది ఈ కాళికాదేవి ఆపింది. కాళికాదేవి ఆర్పగించింది. ఆర్పగించినప్పుడు మరి ఏనాడు పిల్ల తెల్ల రక్తాన్ని తీసి ఏనాడు 4 పోయాడు లోపల తోలి 4 పోయాడు లోపల తోలి లోకాల శంకరుడు వచ్చినాడు. గాల నేను పుట్టిందా కరోనా పడి లోపల ఈ తామ్ర బండ మీద నేను పుట్టా.
ఓ నీ కుర్తవేదం చెప్తే పొద్దు నుంచి తెల్లారనుకున్నట్టున్నది నీది. నువ్వు రాక్షసులకు వరం ఇచ్చినప్పుడు రాక్షసులు వీరదేవుడు మల్లదేవుడు కొట్టుకొచ్చినప్పుడు వీరదేవుడు జలవీరభద్రుడు తలకాయలు నరుకుతుంటే కాళికాదేవి రక్తం ఆరగించినప్పుడు మీరు కొడుతురు కదా, మీరు కొడుతురు, మీతో రాకపోతే నేను నచ్చి కొడతాను చూస్తున్నా.
అవును సూత్రవాడు
ఏడో తెలుసా మీరు ఇక్కడ కొడుతురా, ఆ యాప చెట్టు ఎక్కి కూర్చొని చూస్తున్నా, వీళ్ళతో రాకపోతే నేను పోయి కొడతాను చూస్తున్నా.
చెప్తున్నావా
నీకంటే 3 రోజుల ముందే పుట్టిన పడివే
నువ్వా? మూడో రోజు పుట్టిండు.
నీకు లగ్గమైస్తుడు. అప్పుడు నువ్వు ఎత్తున్నావు, నీకు ఏ పిల్లని తెచ్చేసి చెప్పు.
అవును అప్పుడు మూడో రోజు పుట్టాడు.
అప్పుడు నీకు ఏ పిల్లని తెచ్చేసి తెలుసా? నీకు లగ్గమైనప్పుడు ఇప్పుడు ఎవరు ఉంటారు నీకు?
ఏ పిల్ల ఏ పిల్ల తెచ్చారు? ఏమో చూసారు.
గదే ఉన్నదాన్ని తీసుకొచ్చారు. అరే నీకంటే 3 రోజుల ముందు పుట్టినట్టే
కానీ ఏం చదివినారంటే
రే ఇగో శంకర్ గారు చెప్పినట్టు అడుగు చెప్పిండు పీకిండు. నన్ను గొర్రె పిల్లని దావరిచ్చినట్టు దావరిస్తా అని చెప్పి నా చేతిలో చేతి చెప్పి ఆ శంకర్ ఇట్లా లంజోడక కట్టుకోతావు.
అరే వారి మీరు ఇట్లా మాట్లాడుతా ఉంటే ఈయన వెళ్ళాడుతుంది బిడ్డ.
నువ్వేమి నన్ను గొర్రె ఎట్లా కాపాడుతా, నన్ను ఎట్లా కాపాడుకోవాలని చెప్పు, నాకు కాదు బుద్ధులు అని చెప్పు.
అట్లా కాదు. అరే అరే ఒకసారి భయ్యన్నా, ఒకసారి చేతులు చేయరా. ఊకే బాధ
వాడు నేను
అయ్యన్నా
ఎయ్యి.
నాకు కొట్టరాకపోతే వాడు కొడతాడు చూస్తున్నారా?
భయన్నా సాప్ మరి
ఒకసారి భయ్యన్నా
భయన్నా. అయిందా చెప్పి ఇలాంటి వాడు చూసినా ఏ దగ్గర నెగ దింగిపోయేటట్టు అది నాకు నమ్మకం లేదు.
అరే గట్ల కాదురా. అరే అరే మల్లయ్య,
నిదానమే మరి.
అరే ఆకలి, నువ్వు ఇప్పుడు ఇలా సవాల్ దగ్గర అడగలే
అగో ఆడు ఇప్పుడే మంచిగా చెప్పు, లేకపోయింది అనుకో.
అరే మల్లయ్య, అరే మల్లయ్య, ఊకే వద్దు పరస్పరం కానీ సరే సరిగా చేతులు చేయి.
అయితే మరి
పోనీ
ఏదన్నా చెప్పినట్టు ఇంటాడు ఇంటాడు మరి
ఏవా
ఏ నేను చెప్తా తీరా, నేను బుద్ధి చెప్తా తీ.
నువ్వు చెప్తావా?
నాకేమన్నా బాధనా? ముంగడు వంద మరయ్య, వెనుక మంద నేగయ్య, నడి మంద లోపల బొత్త కొర పిల్ల వచ్చినట్టు అత్త.
సరే
గొర్రెలు అడిగినట్టు నన్ను అడుగు, గొర్రె సవరించినట్టు నన్ను సవరియు, నేను నడవ దగ్గర నన్ను ఎత్తుకొని పో, నా చేతిలో చెయ్యి.
బిడ్డ నిన్ను సరే అరే
నా రోజు తీసి తోట
ఇగో అరే చేతిలో చేసినావు అన్న మాట తప్పొద్దు. శంకర్గా నీ పని అయిపోయింది, పో, తెంగి నువ్వు వెళ్ళిపో.
సరే బిడ్డ, అందరం పెరమంది.
అన్నా అన్నా ఓరన్నా ఓరన్నా, అడవిలో ముందాం. నీకు నాకు దిక్కు, నాకు నీకు దిక్కు, నీకు లేడు నాకు లేడు, నీకు నాకు నాకు నీకు, మరి ఇద్దరమే. ఈ మందం తీసుకో, మందం తీసుకొని రా.
మందవాసారి గడ్డిపోతాని కలవతో కర్ర కుక్క తీసుకొని తెలంగాణ పెట్టి 7 వీకలు పోయమ్మా ఒక్క పీక గజ్జి వేరు పెట్టుకొని 6 వీకలు తీసుకొని వేసుకొని చిన్నవాడు దేవుడే దేవుడే మల్లయ్య, చిన్నవాడు దేవుడే దేవుడే మల్లయ్య,
దేవుడే దేవుడే మల్లయ్య,
దేవదేవి మందా దేవి గొర్రె మందా,
దేవదేవుని మంద దేవి గొర్రె మంద,
స్వామి దేవి మందా సత్యవాది మందా,
దేవదేవుని మంద దేవి గొర్రె మంద,
స్వామి దేవిని మందా సత్యవాది మందా,
స్వామి దేవుని మంద సత్యవాది మంద,
నల్లంగా నల్లంగా నలుగు సాగండోరే,
నల్లంగా నల్లంగా నిలవు సాదండోరే,
తెల్లంగా తెల్లంగా దేవుడు సాగండోరే,
తెల్లంగా తెల్లంగా తెలవు సాదండోరే,
నాను పోతా ఉందా దేవుడు పోతాను
మంద పోతా ఉన్నా దేవుడు పోతా ఉన్నాడా,
మంద పోతానుందా దేవుడు పోతానున్నాడా,
మంద పోతా ఉన్నాడా దేవుడు పోతా ఉన్నాడా,
కరణ పడివీరా మంగళమే బావచ్చే,
కారం కాపడి దేవుడు కాబట్టి
పూలున్న చోట మంగళమే బావచ్చే,
గురువులున్నా దేవుడు కాబట్టి
నీళ్ళున్న చోట నీళ్ళు బావచ్చే, నీళ్ళున్న చోట నీళ్లు లాభావటే, పూలున్న చోట మంగళ గోరావటే, దేవదేవిని మంగాదేవిని గొర్రె మంగ, దేవదేవిని మంగాదేవిని గొర్రె మంగ, కరణ పడి వీరా మంగళ మేపావటే, మంగ ఓనే వట్టే దేవుడు ఓనే వట్టే, కరణ పడి వీరా మంగ ఓనే వట్టే. ఒక్కసారి ఒక్క ఏళ్ళు ఆయే, రెండు ఏళ్ళు ఆయే, ఏడాది గడిచే రెండు ఏళ్ళు గడిచే, కరణ పడి మల్లయ్యా మంగళ చెప్పుకుంటా పోతుంటారా. ఇక ఎడల్లా మాచాలు మారి గలవావట్టే, ఎడల్లా మాచాలు మారి గలవావట్టే, దేవదేవిని మంగాదేవిని గొర్రె మంగా, ఎకరాని కొల్ల లేకుండా తీరాని కొల్లలు దిక్కుంటా మంగళ చెప్పుకుంటా పోతుంటారా. పుల్లుల జాత మంగళ వెళ్తున్నాడు, నీళ్ళ జాత నీళ్ళు తాపుతుండు మల్లయ్య. ఇక ఏడల్లా మధ్యాహ్నం రావరా, మధ్య ఊరు గలవంటే రావరా, మధ్య ఊరు గలవంటే రావరా, మల్లయ్య మందలు చెప్పుకుంటా మళ్ళీ పోతుంటారా. ఏడల్ల మధ్య మధ్య గలవంటే ఏడల్ల మధ్య కలుస్తుంటే అలనాడు లోకాల శంకరుడిచ్చినాయి, ఏళ్ళ వచ్చినాయి, ఏడు విడికలుస్తుంటే దేవుడా అయ్యా ఏడు విడికాలకి అగ్గివలు వావటే, ఏడు విడికాలకి అగ్గివలు వావటే, కరండా పడివీరా దేవుడే మల్లయ్య. ఏడళ్ళ మధ్యం కట్టుకుంటే ఏడళ్ళ మధ్యం వరకల దేవుడా ఎలనంది పెట్టినాయి ఏడు విడికల వారి ఏడు విడికలు కాలిపోతే అగ్గి వేలి పోతున్నది తండ్రి. అయ్య ఏడళ్ళ మధ్యము నాడు రారా, ఏడళ్ళ మధ్యము నాడు రారా, ఎందుకల్లా ఏలవాడు రారా, చిన్నవాడు దేవుడు రారా, చిన్నవాడు దేవుడే మల్లయ్య వారి రారా. ఏళ్ళ మధ్యము కలిపి ఏడల మధ్య నాడు అగ్గి పోతుందిరా. అయ్యో ఎక్కడ చూసినా కానీ రారా, ఎక్కడ చూసినా కానీ రారా, అగ్గి దొరకబోవు తండ్రి రారా,
తండ్రి రావరా,
అగ్గి దొరకబోవు తండ్రి రారా,
అగ్గి దొరకవు తండ్రి రావరా,
చిన్నవాడు దేవుడు రారా, రారవారి భయ్యన్న రారా, భార్యవతర భయ్యన్న రారా, అగ్గివేరి లేదు తమ్మి రారా.
లేదు తమ్మి రావరా.
మంది గొర్రెపాలు విందుకుంటా దుద్దులు దున్ను వేసుకుంటా ఏనాడు వీరేది ఏడు ఏళ్ళ మధ్యముకోలే గొర్రెపాలు విందుకొని దుదురు దున్ను వేసుకొని రోజు అక్కడ మంది ఏడుగురిగా అగ్గి ఒరిగిపోయింది. నిన్ను కాసుకున్నామంటే దేవుడా అగ్గి ఏడు లేకపోయే మరి తల బయ్యన్నా అవి అయ్యామంటే
అయ్యాబట్టే
అయ్యయ్యో నాయన్నా నాయన్న మల్లన్న.
అయ్యో నాయన్న నాయన్న మల్లన్న,
అయ్యయ్యో నాయన నాయన మల్లన్న,
అయ్యో నాయన్న నాయన్న మల్లన్న,
అయ్యయ్యో నాయన ఓయన్న మల్లన్న,
అయ్యో నాయన్న ఓయన్న మల్లన్న,
ఆకలైన మగము మగము చూడాలా
ఆకలైన మగవా మగము చూడాలే, అన్న అభయన్న అన్న అభయన్న, ఓయన్న అభయన్న, ఓయన్న అభయన్న, నాయన్న అభయన్న,
అన్నన్న భయన్న అన్నన్న భయన్న ఓయన్న భయన్న ఓయన్న భయన్న నాయన్న భయన్న కుర్తీగలరా కుర్తీగలరా దేవుడు వాడవచ్చారా అన్నన్న మల్లన్న
తోటిది అరలేరా, తోటిది అరలేరా, టేబుల్ మాడావట్టేరా, అన్నన్న మల్లన్న,
నాయన్న మల్లన్న ఓ కొండలు నాయన్న
నాయన్న మల్లన్న, ఓయన్న
కాలేది ఓయన్న
కాలేటి ఓయన్న, నల్లవాడు ఓయన్న, లోకాలు
కన్నవాడు ఓయన్న లోకాలు కాలేది ఓయన్న
కాలేరి ఓయన్న, కళ్ళవాడు ఓయన్న, లోపల ఆగాలేటి కళ్ళవాడ ఓనేని, అన్నన్న ఓయన్న,
కన్నవాడు ఓయన్న లోపట ఆగాలేది కన్నవాడ ఓలేదే అన్నన్న ఓయన్న ఓయన్న మల్లన్న
ఓయన్న ఓయన్న, ఓయన్న మల్లన్న,
ఓయన్న మల్లన్న నాయన్న మల్లన్న
నాయన్న మల్లన్న, తోటిది అరలేరా, దేవులు మాడవద్దారు.
కుడితిగలరా దేవుడు నా పొక్కల మాడుతుంది అన్నా. నాన్న నన్ను చౌరో, నన్ను ఎన్నడో చంపేస్తావురో మళ్ళీగా. నాకు ఆకలి అవుతుందిరో మళ్ళీగా.
ఏమైందిరా?
నన్ను చంపి పొందబట్టి వందలు ఉండవద్దు అనుకున్నావారా ఓరు మళ్ళీగా.
నేను అన్న అడవిలోకి పోయినాక సౌండ్.
ఓరన్నా ఎవరికి పోర్రా మల్లన్నా,
ఏమైందిరా?
మల్లన్నా అవురా నన్ను చంపి పొందబెట్టి మంద నోటుకొని పోతా అనుకున్నావు.
ఏమైందిరా?
అందుకే ఆకలి అవుతుంది అంటే అన్నం పెట్టవు, సూప్ అవుతుంది అంటే ఒక పుల్ బట్టలు చెప్తారు, పచ్చిలాగా ఉన్నావు నువ్వు.
ఎందుకురా? రేపు పొద్దుకి మరీ వచ్చినాక రేపు పొద్దుకి
మైల బోనం తీసినప్పటి నుంచి గుద్దలైన పెడుతున్నారు కొల్లు అవుతాడు. ఒక కోట్లు చంతొత్తు లేదనుకుంటే ఇరగంటలకు కాపిచ్చిరే ఆపు తీసి.
మా పిల్లలు కూడా పిల్లలు
అరే ఇప్పుడు నన్ను
ఎట్లరా?
అయిపోయిందా?
అయ్యో భయన్న కరళ బలియా తమ్మి భయన్న
నాకు ఇప్పుడు పువ్వ పెడతావా, పాలు విండుతావా, నాకు జున్ను పెడతావా, నన్ను చంపదెంగుతావా?
నీకు బువ్వ నీకా అగ్గివేలేదురా. అరే ఇద్దరు దున్నురా, పాలు విండి దున్ను పెరుగు దున్ను కాల్చి ముగ్గురు 3 రూపాయలు తినేటోళ్ళు. ఎలాంటి మళ్ళీ అగ్గివేలు అయిపోయింది, అగ్గివేలు అయిపోయింది.
అగ్గి అయిపోయిందా? అగ్గి అయిపోతే ఇక్కడ పోయాడు పోయి నాకు ఆకలి అవుతుందంటే అగ్గి అయిపోయిందిరో, అయిపోయింది అంటే
సరే సరే రే నేను పోయి అగ్గి తీసుకొస్తా. గొర్రెమంద బయలు
నేనా కోదమంద పైన నాకు ఆగుతావే?
దానిపోతారు.
ఇక్కడ మంద వలమంటుంది, అక్కడ మంద ఆగుతుంది, వెనక మంద నివాడిపోతుంది.
ఇలా పడిపోతుంది.
నేనేమంటా పన్నే?
నీకు గొర్రె మంద ఎరక వేగేవు, ముంగటి తాగేవు, ముంగటి మలపవు, నీకు వాటం కాదు. గొర్రె మందరు ఏమైనా చేసుకో, నాకైతే కడుపు కావాలంటావు.
నీ మందనేమన్నా వేసుకో, నువ్వు ఏ కట్టె పెట్టుకో, నాకు మాత్రం జర్రంత జున్ను తీసుకొచ్చి నా కడుపులో పెడితే నేను బతా, లేకపోతే నాకు ఒడిచినట్టే కత్తి.
నీకు అయితే మందర మలపంటే మందరు గాయవు, అగ్గి కొమ్మంటే అగ్గి కొద్దానికి నేను నడిచేది గడ్డకాలం, అగ్గికి వేయాలంటే నాతో కాదు, మందర కాగది రెండు ఇద్దరు పట్టెత్తున్నావు.
ఇప్పుడు పెడతావా సంపదతావా?
అని వరకాల రారాజు మల్లయ్య.
దేవుడు మారవరామ.
దేవుడు అమ్మ రావు
పరమరాజు మల్లయ్య వారి రావాయ్.
రావు మల్లయ్య వారే రావు రావు.
పెద్ద పుల్లని పిలిచి వారి పెద్దలు పిచ్చును చిన్న పుల్ల పిలిచి రాయడాల మీద పట్టే కోమటి దయ్యాల మీద పట్టే బాబన్ దయ్యాల విట్టి మంత్రాలు మీద పట్టే వంద మీద మా సాయి వారు దేవుడమ్మా రారా.
స్వామి వారే దేవుడి అమ్మ రావు రావు.
కర్రబెట్టలు చేద్దామంటే రారా. ఇక్కడికి దగ్గర రావాలి రారా.
ఇక్కడికి దగ్గర వారే రావు రావు.
వృక్షము కొరకా రారా. వృక్షం కల్లా చూడబట్టే రారా.
దేవుడు వలనని ఉత్తము రారాజు మల్లయ్య ఏనాడు పోయవ్వ అయ్యా కరన్న బలీలా కరన్న బలీలా దేవుడే మల్లయ్య
దేవుడే మల్లయ్య.
7 వదనాల ఉన్నది తీవ్రమాని వృక్షము మల్లయ్య. అయ్యా తీవ్రమాని వృక్షము తండ్రి రారా దేవుడన్నా కాబట్టి రారా
దేవుడన్నాయ కాబట్టి
తీవ్రమాని వృక్షం వచ్చి 4 గంటలు నా కొండ పుత్రులు మల్లయ్య చూస్తుంటారా. కొంకున్న చాట గొర్రె ఉత్కమంటదాట ఊరున్న చాట అని పక్కల తట్టు పగలుతుందాట. 7 వదనాల దేవుడా సుబ్రహ్మణ్య వృక్షం ఎక్కి మల్లయ్య చూస్తుంటారా. అయ్యా దసరాది కన్నము తండ్రి రామారాము దసరాది కన్ను మరి రామారాము
రామ రామ
కరాశీల మండలము రామారాము దసరాది కన్ను కరాశీల మండలము బంగారు కొండ పరివేశిరుగుందిరా. అని పక్కల తట్టి అమ్మా పొగ ఎల్లుతుంది. ఏ పొగ ఎల్లుతుంటే రమరాజు మల్లయ్య కళ్ళ చూసి మల్లయ్య సుబ్రహ్మణ్య వృక్షం మీద రమరాజు మల్లయ్య. అయ్యా కళ్ళ వంపులు మల్లు రామారాము మరి కూడా పెట్టామంటే దేవుడే
కాబట్టి దేవుడేవా.
దసరాది కన్ను మందిరం కోట పరమేశ్వరుకుందిరా. ఏనాడు ఎట్లాడు అంటే వయమ్మా ఏనాడు కోట కళ్ళ వస్తుందిరా. ఆయన కొరక ఏనాడు రసలంగి బావలు తెచ్చుకొని చదువుకొని మా అయ్యా కరండా పడి తండ్రి రామ రామ. అయ్యా బొక్కలాది సిరి కోట రామ రామ. బొక్కల సిరికోట లోపల ఏనాడు అగ్గి ఎలా ఉంటుంది రామరాజు మల్లయ్య కళ్ళ చూసి గడవు నరసీల మండలం ఏనాడు గొల్ల పులాజీ మల్లయ్య. అయ్యా సవ సవరు ప్రభు తండ్రి రామ రామ.
రామ
అయ్యా మలుదిగా చేరురా రామ రామ.
రామ రామ.
సవ సవ దుఃఖ తీసి మల్లయ్య ఏనాడు భయ్యన్న వేడిక తమ్ముడా భయ్యన్న గతిడాలి గండము తల్లి మల్లయ్య రారా. గరశీల మండలం వారి మల్లయ్య రారా. గతిరాలి గండము దరశీల మండలం మధ్య లింగాల కోట పరమేశ్వరి గుళ్ళు బొక్కల సిరికోట బొక్కల సిరికోట మీద బొక్కల సిరికోట మీద మరి ఎట్లా అల్పతోలకు అల్పకోల పోగా వెళ్తున్నది కొడుక బొంగుల చేత వారి భయ్యన్నరారా. ప్రభుత్వం ఉండదారా భయ్యన్నరారా. మూడు ముళ్ళ చోట తమ్మి భయ్యన్నరారా. మూడుల చోట అల్పకోల ఎట్టు పొగెళ్తుంది. దసరా కనుదలశీల మండలం ఏనాడు వారి అల్పకోల ఎట్టు పొగెళ్తుంది. నేను అక్కడ పోయి నేను అది చేపించుకత్తా నడతారా మందపల్లి మందపల్లి వల్ల
రత్నారికల తరసిరి మండల పంచలింగాల కూడా పరమేశ్వరుడు దాని కూడా బొక్కల సిరికోట బొక్కల సిరికోట వాళ్ళ అనుమతుడు పోగెళ్తుంది. అక్కడ అగ్గున్నది ఏమో తీసుకొస్తా. ఈ మందం అనుకోండి అగ్గిదే మొత్తం.
అవును అగ్గి తెచ్చిన సరే మందరం కలిపిన సరే.
నేనా నేను నడిచేదే గంట గదం కంకర తొంకర కాళ్ళు ముఖాలు ముందర మోసేది వెనుకకు నాకు శాతలేదు రాయే.
అవును కదా
ఒకవేళ నీ మాట పట్టుకొని పుస్తకంలో పోతా, అగ్గి తీసుకొస్తా ఏమైనా పాడగానని పోతా.
పోతావు
ఆ అడవిలోకే నా కుందటాలకే వాడు పోయిందనుకో, ఆడికే ఆటే ఏమైనా గెట్టో ఒకటైనా జారి పడ్డనుకో, అదే వాడు చచ్చిపోవాలని చూస్తున్నావా కాదా?
చాలా అంతేనా? ఏం
అదే చచ్చిపోతే 100 నీళ్ళు ఒక్కరికి అవుతుంది అనుకుంటున్నా.
పోయిన కిసోటి దొరుకుతుంది.
చేసేటిది కాదు నాకే బట్టి కాదు నాకే బట్టే అదే పోయి అదే నేను ఇస్తే ఈ మంద నీకైతే
కిసోటి తెచ్చి మీద పడినట్టు పెద్ద భయం వస్తుంది.
అది ఎట్టుంది లప్ప లప్ప సర్కారు ఇప్పుకోలేదు కానీ కిందే శాప మీదికే వందలు అనుకో తలకా పలిగిన అడుగుతా నేను అసలు కాదు.
కాదా?
ఇగో పోయి చెప్పు.
అని వరకల దేవుడు చిన్నవాడు దేవుడు చిన్నవాడు దేవుడా దేవుడే మల్లయ్య. దేవుడే మల్లయ్య. పెద్ద పుల్లాడు దేవుడే మల్లయ్య. దేవుడా దేవుడే దేవుడా దేవుడా.
దేవుడు విలువట్టే. గొర్రెమంద మీద కాలు పెట్టవట్టే. తెలుగులా దేవుడే మరి విలువట్టే. గొర్రెమంద కావాలి దేవుడు పెట్టవట్టే. గొర్రెమంద కావాలి దేవుడు పెట్టవట్టే. నాలుగు దిక్కుల జీవరాశులను.